నారా ఇంకా నందమూరి కుటుంబాల నుంచి.
నా అన్న జూనియర్ ఎన్టీఆర్ని తిట్టడానికి నీకెంత ధైర్యం అంటూ ఎమ్మెల్యే వెంకటేశ్వర ప్రసాద్పై సీరియస్ అయ్యారు నారా బ్రహ్మిణి. నారా నందమూరి కుటుంబాలు ఎప్పటికీ ఒకటే అంటూ నారా బ్రహ్మిణి సంచలన వ్యాఖ్యలు చేశారు. అనంతపురం జిల్లాకు చెందిన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్పై జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమ అభిమాన నటుడిని లక్ష్యంగా చేసుకుని దగ్గుపాటి ప్రసాద్ బూతులు తిట్టారంటూ ఆడియో క్లిప్ వైరల్ అయిన నేపథ్యంలో ఈ వివాదం మరింత ముదిరింది. ఈ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్న అభిమానులు వెంటనే దగ్గుపాటి ప్రసాద్ను తెలుగుదేశం పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కేవలం సస్పెండ్ చేయడం మాత్రమే కాకుండా ఎమ్మెల్యే బహిరంగంగా జూనియర్ ఎన్టీఆర్కు క్షమాపణలు చెప్పాలని వారు పట్టుబడుతున్నారు. జూనియర్ ఎన్టీఆర్ పార్టీలో చురుగ్గా లేనప్పటికీ ఆయనకి ఉన్న అభిమాన గణం, దాని బలం తెలుగుదేశం పార్టీకి ఎంత ముఖ్యమో ఈ సంఘటనలు తెలియజేస్తున్నాయి. ఇప్పటికే అంతర్గత విభేదాలతో సతమతమవుతున్న టీడీపీకి ఈ వివాదం మరింత ఇబ్బందికరంగా మారింది. అభిమానుల డిమాండ్లపై పార్టీ అధిష్టానం ఎలా స్పందిస్తుందనేది ఆసక్తికరంగా మారింది. ఒకవైపు ఎమ్మెల్యేపై చర్యలు తీసుకుంటే అంతర్గత విభేదాలు మరింత పెరిగే అవకాశం ఉండగా, మరోవైపు చర్యలు తీసుకోకపోతే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు పార్టీకి దూరమయ్యే ప్రమాదం ఉంది. ఈ నేపథ్యంలోనే మరి చంద్రబాబు నాయుడు కూడా ఎమ్మెల్యే వెంకటేశ్వర ప్రసాద్ని గట్టిగానే హెచ్చరించినట్లు తెలుస్తోంది. అలాగే మరి ఇప్పుడు తాజాగా బాలకృష్ణ కూతురు నారా బ్రహ్మిణికి జూనియర్ ఎన్టీఆర్కి ఉన్న బాండింగ్ గురించి మనందరికీ తెలిసిన విషయమే. ఒక చెల్లిగా మరి తన అన్నని ఎమ్మెల్యే తిట్టాడని తెలుసుకొని మీడియా ముందు సీరియస్గా మాట్లాడారట నారా బ్రహ్మిణి. అయితే ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారుతోంది. మరి ఈ వార్తలో ఎంతవరకు నిజముందనేది వేచి చూడాల్సిందే.